నమస్తే, welcome to E6 TV news. Bobbili మండలం మెట్టవలస గ్రామంలో జరిగిన రైతు భరోసా PM Kisan కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మాజీ మంత్రి మరియు రాష్ట్ర అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రావు వెంకట సుజయ్ కృష్ణ రంగారావు సుజయ్ నాయన ఇక ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సేంద్రియ వ్యవసాయ విధానంలో పండించిన వరి పంటను క్షేత్రస్థాయి ప్రదర్శన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ విధానంలో ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా కేవలం సేంద్రియ విధానంలో ప్రకృతి సిద్ధంగా దొరికే కషాయాలతో పంటను పండించి రసాయన రహిత ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేసినటువంటి రైతు పొలాన్ని ముఖ్య అతిథిగా సుజయ్ కృష్ణ రంగారావు సందర్శించడం జరిగింది. సందర్భంగా బొబ్బిలి అగ్రికల్చర్ ఏడీ మసూదన్ రావు మరియు ఏవో శ్యామ్ సుందర్ బొబ్బిలి మండలంలో సేంద్రియ ఎరువుల ద్వారా రైతులు చేస్తున్న వ్యవసాయం గురించి వివరించారు. సేంద్రియ ఎరువులను మరియు పలు పత్ర ద్రావణాలను ఉపయోగిస్తూ రైతులు వ్యవసాయ రసాయనాలకు దూరంగా మంచి శక్తి కలిగినటువంటి ఆహార పదార్థాలను తయారు చేస్తున్నట్లు తెలిపారు. సేంద్రియ ఎరువుల ద్వారా పండే పంటలలో 10% నుంచి 15% మాత్రమే పంట నష్టం వస్తుందని, అదే ఎరువుల ద్వారా పండిస్తే 50% పైగా పంటలు నష్టపోతామని తెలియజేశారు. రైతులకు ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తప్పకుండా ప్రభుత్వం నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని, రైతులు ధైర్యంగా వ్యవసాయం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మెట్టవలస సర్పంచ్ పువ్వుల గోవిందరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు మరియు ఉద్యోగులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కై చూస్తూనే ఉండండి E6 TV news.